కాకాని గోవర్ధన్ రెడ్డికి ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు బీసీలపైన ఎనలేని ప్రేమ పుట్టుకొచ్చిందని, ఈ కపటి ప్రేమని బీసీలు నమ్మే యోచనలో లేరని వెంకటాచలం మండల టీడీపీ అధ్యక్షులు గుమ్మడి రాజా యాదవ్ దుయ్యబట్టారు. శేషయ్యను లైంగిక వేధింపుల కేసులో పోలీసులు అరెస్టు చేస్తే పోలీసులపై చర్యలు తీసుకుంటామనడం హాస్యాస్పదమన్నారు. శేషయ్య తప్పు చేశాడు కాబట్టి జైలుకు వెళ్లాడు. బాధిత మహిళ కూడా బీసీ అనే విషయం మర్చిపోయారా అని ఆయన అన్నారు. శేషయ్య అమాయకుడని, సోమిరెడ్డి కావాలని ఈ కేసులో ఇరికించాడని, మా నాయకుని ఏకవచనంతో దుర్భాషలాడడం తగదని హెచ్చరించారు. నువ్వు మంత్రిగా ఉన్న కాలంలో సర్వేపల్లి నియోజకవర్గంలోని ఆరు పోలీస్ స్టేషన్లలో తెలుగుదేశం పార్టీకి చెందిన కార్యకర్తలపైన తప్పుడు కేసులు బనాయించి వారిని జైలుకు పంపడం నీకే చెల్లిందని అన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. గత రెండు దినముల నుండి మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి బీసీల మీద ఎనలేనటువంటి ప్రేమ అనురాగాలు వ్యక్తపరుస్తున్నాడు. ఆయన ఒకటే అడుగుతున్నాం, ఆయన రెండోసారి ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత, మంత్రి అయిన తర్వాత ఈ సర్వేపల్లి నియోజకవర్గంలోని అన్ని పోలీస్ స్టేషన్లోని కేసులు లిస్టు తీస్తే ఎంతమంది మీద నువ్వు బడుగు బలహీన వర్గాల మీద కేసులు పెట్టించావో ఒక్కసారి అర్థమవుతా ఉంది. బడుగు బలహీన వర్గాల మహిళే వెంకటశేషయ్య మీద కేసు పెట్టింది. ఈరోజు నొప్పి మన దాకా వచ్చే తలికే తప్పు మనకు సంబంధించినటువంటి నీ అనుచరుడు తప్పు చేస్తే పోలీసులు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటే ఈరోజు బీసీ జపం చేస్తున్నావు నువ్వు. ఈరోజు గుర్తొచ్చారా నీకు బీసీలు అని చెప్పి అడుగుతా ఉన్నావు. బాధితురాలు కూడా ఒక బీసీ మహిళ అనే సంగతి మర్చిపోతే ఎట్టయ్యా కాకాని గోవర్ధన్ రెడ్డి అని చెప్పి నిన్ను సూటిగా అడుగుతా ఉన్నావు. నువ్వు ఎమ్మెల్యేగా రెండోసారి గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గంలో బీసీల మీద ఎన్ని దాడులు అకృతాలు చేయించావో లెక్కలేనన్ని. మందల వెంకటశేషయ్య తప్పు చేశాడు కాబట్టి ఈరోజు జైల్లో ఉన్నాడు. ఆయన నువ్వు ఎరగేసుకొని వస్తా మేము బీసీలకి అన్యాయం జరిగింది అంటున్నావు. ఆ రోజు బీసీలు గుర్తుకు రాలేదా నీకని అడుగుతున్నా.
మూడు సార్లు ఎమ్మెల్యే, మూడు సార్లు మంత్రి అయినటువంటి మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని ఏం మాట్లాడతావు నువ్వు? వాడు గీడు నీ నోటికొచ్చినట్టు మాట్లాడతావా? ఎట్టపోయింది నీ సంస్కారం? ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలోనే కూడా ఎక్కడ నలుగురు కూర్చున్నా కూడా నీ భాషని, నీ వ్యవహార శైలిని అసహించుకుంటున్నారు.